ప్రపంచ యవనికపై భారత్ గళాన్ని మరోమారు బలంగా వినిపించిన ప్రధాని మోదీ. దక్షిణార్ధ గోళానికి న్యాయం జరగాలని పిలుపు. భద్రతా మండలిలో భారత్కు స్థానం కల్పించాలని బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు వేదికగా మోదీ పునరుద్ఘాటన. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం. రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మొక్కలు నాటి ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల్లో మంత్రుల పర్యటన. లక్ష కోట్లతో డ్వాక్రా మహిళలకు రుణాలిచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్న భట్టి విక్రమార్క. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రెండో టెస్టులో భారత్ ఘన విజయం. ఇంగ్లాండ్పై మూడు వందల ముప్పై ఆరు పరుగుల తేడాతో ఒకటి ఒకటితో సిరీస్ సమం. రాష్ట్ర వ్యాప్తంగా నేడు, రేపు అతి భారీ వర్షాలు, వరదల ముప్పు పొంచి ఉందని విపత్తుల శాఖ హెచ్చరిక. అంటువ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా ఉండాలంటూ వైద్యారోగ్య శాఖ మార్గదర్శకాలు.